హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను స్టార్ట్ చేసిన thirty days weight loss ఛాలెంజ్లో ఈరోజైతే ఫోర్టీన్త్ డే అనమాట. మరి ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డైట్లో నేనేమేమి తీసుకున్నానో, ఇంకా ఈవినింగ్ ఒక స్పెషల్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తేనే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే నార్మల్గా three hundred M L normal water తాగాను. దాని తర్వాత ఈరోజు కూడా గిర్నారే డీటాక్స్ డ్రింక్ తాగాను, వేరే ఏమీ పెట్టుకోలేదన్నమాట. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజుదనమాట. ఇంకా సండే రోజైతే నేను ఫుల్ డే ఫ్యామిలీకి కేటాయించాను. ఎందుకంటే మా మామయ్య వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళామన్నమాట. ఇంకా అందుకని వీడియో ఏమీ తీయలేదు, పెట్టలేదు కూడా. అందుకని ఇంకా సాటర్డే రోజుదే అనమాట ఇది. ఇంకా సాటర్డే మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను nine to nine forty five అలా వాకింగ్ చేసేసాను అనమాట, థ్రెడ్మిల్ మీదనే. అంటే థర్టీ ఫైవ్ మినిట్స్ చేశాను. ఇంకా దాని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగి నేను వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా టెన్కి బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసేసుకున్నాను అనమాట. అయితే మన వెయిట్ లాస్ డైట్లో ఫుడ్ ఎంత ఇంపార్టెంటో ఎయిటీ పర్సెంట్ ఫుడ్ అయితే మన వెయిట్ లాస్ అవ్వడానికి ట్వంటీ పర్సెంట్ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. అది వాకింగ్ అయినా పర్లేదు, ఇంకా జుంబా, ఏరోబిక్స్ కానీ లేదంటే యోగా ఇలాంటివి ఏదైనా చేసుకోవచ్చు అనమాట. డేకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే కంపల్సరీగా చేయాలి. మనం ఇంట్లో పనులు చేసుకుంటున్నాంలే అది సరిపోతుంది అని అనుకోకండి. ఏదో ఒక physical activity forty five minutes చేయడానికి ట్రై చేయండి, ఇంటి పనులు చేసుకున్నా కూడా. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే దానికి నేనే ఎగ్జాంపుల్. మాది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. అయితే నేనే ఇంటి పని కానీ మొత్తం నేనే చేసుకుంటాను. కానీ వెయిట్ పెరిగాను. నాకు ఇంటి పని అంతా సరిపోతుంది కదా నేను తినే ఫుడ్కి అని అనుకుని కూర్చున్నాను కాబట్టే కదా ఇప్పుడు వెయిట్ పెరిగాను. ఇంకా డయాబెటిక్ కూడా వచ్చింది, ప్రీ డయాబెటిక్. ఇంకా గ్యాస్ ప్రాబ్లం కూడా ఉంది ఇంతకుముందు నాకు. ఇప్పుడు ఈ సిక్స్ కేజీస్ తగ్గిన తర్వాత నాకు గ్యాస్ ప్రాబ్లం తగ్గింది. కొంచెం ఈ వాకింగ్ స్టార్ట్ చేసిన తర్వాతనే నాకు చాలా రిలీఫ్ అనిపించింది. ఇంకా మార్నింగ్ షేక్ తీసుకుంటున్నాను కదా డ్రై ఫ్రూట్స్ అన్నిటితోటి, అది తీసుకున్నాక నాకు ఇంకా చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట నా బాడీకి. అందుకే డ్రై ఫ్రూట్ షేక్ని నేను డే బై డే తీసుకుంటాం నేను మా వారు. ఏదో ఒక ఫ్రూటు, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్రూట్ వేసుకొని తీసేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇలా ఈరోజు కూడా అయితే షేకే తీసుకున్నాను. ఈరోజు యాపిల్ వేసుకొని తీసుకున్నాను. ఎప్పుడు మీకు రెగ్యులర్గా చూపిస్తున్నాను కదా, ఇంక షేక్ చేసుకోవడం చూపించేదేముందిలే అని చూపించలేదు. టెన్కి అయితే షేక్ తీసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత నేను మధ్యాహ్నం లోపు వాటరే తీసుకున్నాను, ఇంకేం తీసుకోను అనమాట. ఒకవేళ ఆకలేస్తే ఎవరికైనా ఒక ఫ్రూట్ తినండి, ఇబ్బంది ఏం లేదు. వాటర్ మాత్రం మధ్యాహ్నం లోపు నేను రెండు లీటర్లు అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా భోజనంలోకి వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ పెట్టుకున్నాను. ఫైబర్ కోసం క్యారెట్ కీరా పెట్టుకున్నాను. ఈరోజు కర్రీస్ వచ్చేసి టమాటా తోటకూర వేసి అది కర్రీ చేశాను. దోసకాయ చట్నీ, ఇంకా పప్పు ఉంటే అది కూడా కొంచెం పెట్టుకొని గుడ్ ఫ్యాట్ కోసం ఒక స్పూను నెయ్యి వేసుకుంటాను. నేను ప్రతి చట్నీలో నెయ్యి వేసుకుని, ఎందుకంటే మేము కారం కారంగా చేసుకుంటాం చట్నీలు, అందుకని చెప్పేసి ఇంకా ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని ఇంకా ఫైబరు అవి ముందు తీసేసుకొని ఇదైతే తినేసాం. శనివారం ఎగ్ తినను, అందుకని చెప్పేసి ఇంకా ఇవి పెట్టుకొని అయితే తినేసేసాను మధ్యాహ్నం భోజనం. ఇంకా దాని తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఇంకొకసారి అఫ్రెష్ తీసుకున్నాను. నైట్ వచ్చేసి ఇంకా మేము బయటికి వెళ్ళాలి, మీకు చెప్తానన్నాను కదా మార్నింగు బయటికి వెళ్తున్నాము, అందుకని చెప్పేసి ఇంకా మా వారు బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చారు. ఇంకా నాకైతే బజ్జీలు అంటే ఇష్టం కదా, అందుకని బజ్జీలు తీసుకొచ్చారు. వాళ్ళిద్దరికి బాబు కూడా ఇంటికి వచ్చాడు, ఇంకా పెద్ద బాబు, ఇంకా వాళ్ళిద్దరూ పరోటాలు తెచ్చుకున్నారు. నేనైతే మూడు బజ్జీలు అయితే తినేసేసాను అనమాట. అంటే వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఇవి కూడా తినకూడదు, కానీ బజ్జీలు అంటే నాకు ప్రాణం, వీక్లీ వన్స్ అయినా తింటా అనమాట. ఇంకా పరోటాలు అంటారా, అవి మైదా, తొందరగా గ్లూకోజ్ హైక్ అవుతుంది కదా గ్లూకోజ్ లెవెల్స్, అందుకని చెప్పేసి అది మ్యాక్సిమం అవాయిడ్ చేశాను. అది కూడా ఇష్టమే, నేను ఫుడ్ ఏదైనా సరే బాగా ఇష్టంగా తింటాను, అందుకనే వెయిట్ వచ్చానమాట. ఇంకా అందుకని పరోటాలు అయితే తీసుకోకుండా నేను మూడు బజ్జీలు తినేసేసాను. వాళ్ళిద్దరూ రెండు పరోటాలు తినేశారు. ఇంకా ఆయిల్ ఫుడ్ తిన్నాను కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి డీటాక్స్ డ్రింక్ పెట్టుకొని తాగేసేసాను. మళ్ళీ నైట్ కూడా ఇంకా తినేసేసి బయలుదేరిపోయాం. ఎక్కడికో తెలుసా? మూవీకి వెళ్తున్నాం. అఖండం టూ ఉంది కదా, మూవీకి వచ్చేసాం. మా వారు బాలయ్యకి పెద్ద ఫ్యాన్ అనమాట, ఇంక అందుకని వెంటనే టికెట్లు బుక్ చేసేసారు. ఇంకా ఈరోజైతే మూవీకి వచ్చేసాం. మూవీ అయితే చాలా బాగుంది. ఎంతమంది చూశారు అఖండ మూవీని? మీలో ఎంతమంది బాలకృష్ణ ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.